ये नुकसान।
Praise lord. దైకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. Operation Sindoor ఎక్కడ చూసినా, ఏ న్యూస్ ఛానల్ చూసినా మన ఇండియన్ ఆర్మీ చేసిన పనికి ప్రతి న్యూస్ ఛానల్ చూపెడుతున్నారు. మన ఇండియన్ ఆర్మీ మరొకసారి రుజువుపరుచుకున్నారు. ఇది మన ఇండియాలో ఉన్న Indian army. Kudos to the Indian army. DEITV తరఫున మన ఇండియన్ జవాన్లకు అందరికీ మేము సెల్యూట్ కొడుతున్నాము. ఈ వీడియో కాస్త లేట్ అయింది చేయడానికి. రీజన్ ఏంటిదంటే కొన్ని ఫ్యాక్ట్, అదేవిధంగా ప్రాపర్ ఇన్ఫర్మేషన్తో సహానే మీ ముందు వచ్చి చెప్దాము అని అనుకున్నాను. సో కాబట్టి ఈ వీడియో మీరు చాలా జాగ్రత్తగా చూడండి. నేను వీడియోలో క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. ఏం జరిగింది, ఎలా జరిగింది, మన ఇండియన్స్ ఎలా స్పందించారు. వీడియో ఎక్కడ కూడా మిస్ చేయకండి. సో ఫ్రెండ్స్, వీడియో మీరు క్లియర్గా చూడండి. ఈరోజు మన కంట్రీ పాకిస్తాన్ పై ఒక ఎయిర్ స్ట్రైక్ చేసింది. ఇది మన ఇండియన్స్ అందరికీ ఒక సర్ప్రైజ్, కానీ పాకిస్తాన్కి మాత్రం ఇది ఒక పెద్ద షాక్. సోషల్ మీడియాలో #Operation Sindoor బాగా ట్రెండింగ్లో ఉంది. పాకిస్తాన్పై దాడి చేసిన వీడియోస్ న్యూస్లో బాగా వైరల్ అవుతున్నాయి. జనాలు భయంతో పరుగులు తీస్తున్నారు. పాకిస్తాన్ వాళ్ళు కూడా #PakistanUnderAttack అని ఒక ట్రెండ్ స్టార్ట్ చేశారు. శాంతిగా ఉండాలని చూసిన ఇండియా ఎందుకు ఇలాంటి స్టెప్ తీసుకోవాల్సి వచ్చింది? April 22, 2025న జమ్మూ కాశ్మీర్లో పెహల్గామ్లో ఒక భయంకరమైన టెర్రరిస్ట్ అటాక్ జరిగింది. అందులో 25 మంది ఇండియన్స్ అనేది చనిపోయారు. అందులో ఒక నేపాల్కి సంబంధించిన టూరిస్ట్ కూడా ఉన్నారు. చంపేసిన తర్వాత టెర్రరిస్ట్ వాళ్ళు చెప్పిన మాట ఏంటిదంటే, అక్కడ ఎవరినైతే చంపేశారో వాళ్ళ ఆడవాళ్ళకు చెప్తున్న మాట, పోయి మీ దేశంలో చెప్పండి అని పంపించేశారు వాళ్ళను. The resistance front TRF అనే గ్రూప్ ఈ దాడికి బాధ్యత తీసుకుంది. ఈ గ్రూప్కి లష్కర్ ఏ తయ్యబాతో లింక్ ఉన్నాయి. పెహల్గామ్ అటాక్ను ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు పాకిస్తాన్కి టెర్రరిస్టులకు ఉన్న కనెక్షన్ బయటపడ్డాయి. TRF చెప్పిన విషయాలు, లష్కర్ సోషల్ మీడియా పోస్ట్, ఇవన్నీ దానికి ప్రూఫ్. అటాక్ చేసిన వాళ్ళను కూడా గుర్తుపెట్టారు. మన గవర్నమెంట్ పాకిస్తాన్తో ఉన్న రిలేషన్షిప్పై కొన్ని స్ట్రాంగ్ డిసిషన్స్ తీసుకుంది. అది ఏంటిదంటే, 1960స్లో చేసుకున్న ఇండస్ వాటర్ ట్రీటీని ఆపేశారు. అటారీవాగా చెక్ పోస్ట్ వెంటనే క్లోజ్ చేశారు. పాకిస్తాన్ సిటిజన్స్కి SAARC visa exemption scheme కింద ఇండియాలోకి రావడము బ్యాన్ చేశారు.
ఢిల్లీలోని పాకిస్తాన్ హై కమిషన్ లో ఉన్న డిఫెన్స్ మిలిటరీ అడ్వైజర్లను పర్సోనా నాన్ గ్రెటా అని చెప్పారు. అంటే వాళ్ళు ఇక్కడ ఉండకూడదు. ఈ డిసిషన్ డిప్లొమాటిక్గా చాలా ఇంపార్టెంట్. ఏప్రిల్ 22 దాడి చేసిన వాళ్ళను, దాడికి ప్లాన్ చేసిన వాళ్ళను క్షమించకూడదని డిసైడ్ అయ్యారు.
We are committed to take firm and decisive action against terrorists and those who support them. We thank Angola for their support in our fight against cross-border terrorism.
ఈ పనిని May 7, 2025 ఉదయము 1 గంట ఇండియా ఆర్మీ చేసింది. ఇండియన్ ఆర్మీ పాకిస్తాన్లోకి 9 ఏరియాస్ను టార్గెట్ చేసింది. కర్నల్ సోఫియా ఖురేషి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పారు, రాత్రి 1:05 నుండి 1:30 మధ్య ఆపరేషన్ జరిగింది.
Operation Sindoor 22 अप्रैल को पहलगाम में हुए विभत्स आतंकवादी हमले के शिकार मासूम नागरिकों व उनके परिवारों को न्याय देने के लिए लॉन्च किया गया था।
పెహల్గాంలో అమాయక ప్రజలను చంపిన వాళ్లకు ఇది మా ఆన్సర్. పాకిస్తాన్లో 30 సంవత్సరాలుగా టెర్రరిస్టులకు తయారు చేస్తున్నారు. మేము 9 టార్గెట్లను డిస్ట్రాయ్ చేశాము. మాకు వచ్చిన ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ని బట్టి ఈ టార్గెట్లను సెలెక్ట్ చేసుకున్నాము.
Operation Sindoor was launched by Indian Armed Forces to deliver justice to the victims of Pahalgam terror attack and their families. 9 terrorist camps were targeted and successfully destroyed. Over the last 3 decades, Pakistan has systematically built terror infrastructure. It is a complex web of recruitment and indoctrination centers, training areas for initial and refresher courses, and launch pads for handlers. These camps are located both in Pakistan as well as Pakistan occupied Jammu and Kashmir areas. Some of the well-known training camps are located, as you can see on the screen. They are distributed from Sawai Nala in the north, counting to approximately 21, ending at Bahawalpur to the south.
సివిలియన్స్లకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా చాలా జాగ్రత్తగా చూశాము అని చెప్పారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటిది? మన ఇండియాలో ఎన్ని గొడవలు ఉన్నా, ఎన్ని విధాలుగా కొట్టుకున్నా, దేశానికి ఏదైనా సమస్య వస్తే ఆపోజిషన్ పార్టీ కావచ్చు, చిన్న చిన్న పార్టీలు కావచ్చు, స్టేట్ పార్టీస్ కావచ్చు, నేషనల్ పార్టీ కావచ్చు, అందరు కలిసి పనిచేస్తారు. హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, అందరూ ఏకమైపోతారు. దీనికి కదా మనము యూనిటీ అండ్ డైవర్సిటీ అని అంటాము. నిజంగా మన దేశం విషయంలో మనం అందరము ఎంత ప్రేమ కలిగి ఉంటామో, ఎంత మన దేశం అంటే మనకి ఎంత ప్రాణమో, మన ఇష్టమో అనేది ఒక క్రైస్తవుడుగా మీకు అందరికీ నేను చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.